Anantapuram municipal guest house నందు అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని రేపులో మర్నాడు అంటే గురువారం 20వ తేదీ నాడు భారతీయ బహుజన ఫ్రంట్ అనేటువంటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంఘాన్ని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, దౌర్జన్యాలపైన, దోపిడీలపైన, భూ కబ్జాలపైన, మైనర్ బాలికలపైన హత్యలపైన, అనేక రకాలైనటువంటి సమస్యల కోసం పోరాటం చేయడానికి ఈ భారతీయ బహుజన ఫ్రంట్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున అనంతపురం జిల్లాలో, ఉమ్మడి సత్యసాయి జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మేధావి వర్గాలు, ప్రజా సంఘాలు, కుల సంఘం నాయకులు, పార్టీల్లో ఎవరైతే ఉంటారో కలిసొచ్చే నాయకులందరూ కూడా కలిసొచ్చి ఈ భారతీయ బహుజన ఫ్రంట్ని మనమంతా ముందుకు తీసుకువెళ్ళి ఐక్య ఉద్యమాలను ముందుకు తీసుకెళ్దాం. ఒక కార్యాచరణను రూపొందించుకుందాం. ప్రజా పోరాటాల్ని ముందుకు తీసుకెళ్ళి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మనమంతా కూడా ఏకమై ఒకరికొకరం తోడుగా ఉండి ఆ సమస్యలను పరిష్కరించుకునే దిశగా మనమందరూ ప్రయత్నం చేద్దామని ఈ భారతీయ బహుజన ఫ్రంట్లో ప్రతి ఒక్కరు కూడా సభ్యులుగా ఉండి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అయితేనేమి, ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయితేనేమి, మనమందరూ కూడా మూకుమ్మడిగా మనకు ఎక్కడైతే అవకాశాలు వస్తాయో, ఎవరైతే మన భారతీయ బహుజన ఫ్రంట్కి ఎవరైతే అవకాశాలు వస్తాయో వాళ్ళకు మనం ముందుగా సపోర్ట్ చేసుకుంటూ రాజకీయాల్లో కూడా ఈ భారతీయ బహుజన ఫ్రంట్ని ముందుకు నడపడానికి మనమందరూ కూడా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆవిర్భావ దినోత్సవానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి దయ ఉంచి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భారతీయ బహుజన ఫ్రంట్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా శాఖోపశాఖలుగా విస్తరించే విధంగా మనమందరూ కూడా పనిచేసి మన యొక్క వర్గాల్ని, మన యొక్క జాతుల్ని కాపాడుకునేందుకు ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్షీరామ్.